ఏంటంటే ఎందుకు నేను చెప్తాను అనంటే ప్రజలు విసికి వేసారిపోయారు ప్రజల్లో ఈ తొమ్మిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది దానికి కారణం ఏంటంటే వాళ్ళు అమలు చేస్తానన్న పథకాలు అమలు చేయకపోవడం చాలా ఆశలు పెట్టి నీరు కాచేశారు అన్ని విషయాల్లో కూడా వాళ్ళు ఏ విషయంలోనూ కూడా ప్రజల్ని సంతృప్తిని పరచలేకపోయారు ఈరోజు సూపర్ సిక్స్ అనే పథకాలని చెప్పి ఈరోజు చాలా గొప్పగా అనౌన్స్ చేశారు అనౌన్స్ చేసిన దాంట్లో అన్ని కూడా నిరుద్యోగ యువతకు సంబంధించినవి తర్వాత ఖాళీగా ఉన్న పట్టభద్రులకు సంబంధించి ప్రతి డిగ్రీ పాస్ అయిన ప్రతి విద్యార్థికి కూడా నిరుద్యోగ వృత్తి కింద నెలకు మూడు వేలు ఇస్తామని చెప్పేసి ఆయన వాళ్ళు అనౌన్స్ చేశారు పైగా అసెంబ్లీ సాక్షిగా మేము ఇచ్చేస్తున్నామని కూడా ప్రకటించారు తిరా చూస్తే ఆ పథకం అమలుకు నోచుకోలేదు మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందలు చెప్పున్నారు ఇస్తా అన్నారు నెలకి పదిహేను వందలు చూపిన ఇస్తాము జగన్ ఇచ్చిన స్కీమ్ అది కూడా అది కూడా ఈ రోజున తొమ్మిది నెలలైనా ఒక్క మహిళకు కూడా పడనే పరిస్థితి ఇరవై వేలు రైతు భరోసా ఇస్తా అన్నారు తేదో చూస్తే రైతు భరోసా ఒక్క న్యాయ పైసా ఈ తొమ్మిది నెలల్లో రైతుకు పడలేదు మహిళలు విద్యార్థులు ఇంకా విద్యార్థులకైతే స్కాలర్షిప్ ఇప్పుడు విద్యార్థులు స్కాలర్షిప్స్ ఒక క్వార్టర్ వేశారు మరి ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ అందరూ కూడా అలో లక్ష్మణ అని అడుగుతూ ఉన్నారు ఆరు నెలల నుంచి జీతాలు లేవు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కాలర్షిప్ విధానం చాలా దారుణంగా ఉంది ఇంకా పొద్దున్న నేను రంపచోడవరం ఎన్ని తిరిగి వచ్చాను అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే వాళ్ళు బాగా ఆశ పెట్టుకున్నది తల్లికి వంద ఇక్కడ మన ఈ అర్బన్ ఏరియాస్ లో చాలా మందికి ఒకళ్ళు సంతానం ఉంటారు అక్కడ ముగ్గురు కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి ఇద్దరు ముగ్గురు కూడా ఉండే పరిస్థితులు వీళ్ళు వాళ్ళందరూ కూడా జగన్ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేద్దాం అనుకుని లాస్ట్ లో తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి వేసేస్తానన్నారు అని చెప్పి వాళ్ళకి ఆశపడి అందరూ కూడా ఆ తల్లికి వందనం స్కీమ్ గురించి వేసేసారు ఇప్పుడు తీరా చూస్తే ఒక్క నెలకు ఈ సంవత్సరంలో తల్లి వందనం ఇవ్వనే ఇవ్వని చెప్తా ఉన్నారు తర్వాత ఇటువంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయంటే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో సిలిండర్లు హామీ కానీ లేదా ఉచిత బస్సు పథకం హామీ కానీ అన్నీ కూడా ఫెయిల్ అయింది ఈ రోజున జాబ్ క్యాలెండర్ అన్నారు జాన్యువరి ఫస్ట్ ఏమేమి ఉద్యోగాలకు ఏమేమి నోటిఫికేషన్ ఇస్తాం ఏ ఉద్యోగాలు ఏ నెలలో వస్తాయి అని పెద్ద అట్టహాసంగా కంగురు చెప్పారు ఈ అన్నిటికీ మీకు డబ్బు ఎక్కడ ఉందంటే మాకు తెలుసు మాకు ఎలా తీసుకురావాలో తెలుసు మేము అన్నీ లెక్కలేసుకునే చెప్ప చెప్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పారు తీరా ఈ రోజున అమలుకు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదా రాష్ట్రగా ఆర్థిక పరిస్థితి ఎప్పటి నుంచో బాగలేదు అయినా కానీ హామీలు మీరు ఇచ్చారంటే ఈ దొంగ హామీలు ఇచ్చి గవర్నమెంట్లో వద్దామన్న ఉద్దేశం తప్పితే నిజంగా మీకు హామీలు నెరవేర్చాలన్న ఉద్దేశం మటుకు మీకు లేదని స్పష్టంగా కనపడతా ఉంది ఈ రోజున ఏ విషయం తీసుకున్నా కానీ ఇప్పుడు శాంతి భద్రతల పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మీరు గవర్నమెంట్ రాకముందు కక్ష సాధింపులు ఉన్నామని చెప్పారు మీరు ప్రతి విషయంలోనూ కక్ష సాధింపే కనపడతా ఉంది మీ తెలుగుదేశం ఆఫీసులు పెట్టినోళ్ళ గురించే మీ కేసులు మీ పోలీసు యంత్రాంగం అంతా ఉపయోగపడుతుంది కానీ తీరా చూస్తే ఇప్పుడు ఎవరైతే మీరు దళితుల కేసుల గురించి దళితుల సమస్యల గురించి మాట్లాడారు దళితుల స్కీములన్నీ మీరు మళ్లీ తిరిగి పునఃప్రారంభిస్తామని చెప్పారు దాని గురించి మీరు అసలు మాట్లాడినే మాట్లాడట్లేదు దాని గురించి మాట్లాడినే మాట కూడా మాట వరుసగా ఎత్తట్లేదు ఎన్నో దళిత కేసులు సుధాకర్ కి కేసు కానీ కిరణ్ కుమార్ కేసు కానీ ఎన్నో తెలుసు కేసులు రీఓపెన్ ఓపెన్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అనుకున్నాం మీ యొక్క ఆఫీసుల గురించి మీరు చూసుకుంటున్నారు తప్పితే ఈ కేసుల గురించి మీరు మాట్లాడే పరిస్థితి అన్నది నాకు కనపడలేదు కాబట్టి ఎంత చెప్పుకున్నా కానీ ఒక మంచి పని అన్నది మనకి ఈ కూటం ప్రభుత్వంలో మనం కనబడట్లేదు కాబట్టి ఈ యొక్క పరిస్థితిని బస్టి ఈ నేను చెప్తున్నది ఖచ్చితంగా మీరు జీవి సుందరిని గెలిపించండి రోజున రావులపాలెంలో మాట్లాడుతున్నాను కొత్తపేట నియోజకవర్గం రాత్రేపురం మండలం కానీ లేకపోతే ఆలమూరు మండలానికి కానీ రావులపాలెం మండలం కానీ కొత్తపేట మండలం కానీ నాలుగు మండలాలు ఉన్న ఉద్యోగస్తులందరూ అలాగే నిరుద్యోగులందరూ అంటే పట్టభద్రులు ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు చేయండి వ్యతిరేకంగా ఓటు చేస్తే మన అసంతృప్తి మనం తెలిపిన వాళ్ళు అవుతాం అంతేకాకుండా జేవి సుందరు తన ఒక మేనిఫెస్టోతో మీకు ముందుకు వచ్చాడు తను ఆర్థిక అంశాలు లేని ఒక మేనిఫెస్టో తీసుకుని వచ్చాడు మీకు ఆ నిరుద్యోగ యువతకి ఎంటర్ప్రీనర్షిప్ లో ట్రైనింగ్ ఇస్తానంటున్నాడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఎన్నో పథకాలు ప్రవేశపెడతానని చెప్తా అన్నాడు తర్వాత ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో మన ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ పెడతానని చెప్తా ఉన్నాడు కాబట్టి ఇలాగా కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకుని వచ్చి అతను చేస్తున్నాడు కాబట్టి జీవి సుందర్కి మరి ఓటేయండి మా అబ్బాయిగా నేను చెప్పట్లేదు సమర్థుడు మన యొక్క ఈ లోపాలన్నింటినీ కూడా రేపొద్దున కౌన్సిల్ లో గణమెత్తి మన తరఫున మాట్లాడే వ్యక్తి కాబట్టి జీవి సుందర్ ని గెలిపించాల్సిందే కోరుతూ సెలవు